లోని శ్రీ రామాలయంలో శ్రీరామ పట్టాభిషేకం వైభవోపేతంగా జరిగింది ప్రతి ఏటా శ్రీరామనవమి మరుసటి రోజు ఆలయంలో శ్రీ సీతారాముల కళ్యాణోత్సవాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది కళ్యాణం మరుసటి రోజున జగదవిరాముడి పట్టాభిషేక ఘట్టాన్ని వేద పండితులు ఘనంగా నిర్వహించారు భక్తులు ఆనంద దర్శించి తిలకించారు పీబరే రామరసం రసనే రసే పీబరే రామరసం పీబరే రామరసం े पिबरे रामरसं पिबरे रामरसं जनन मरणफय शोकविदूरम् जनन मरण भय शोकविदूरं सकलशास्त्र निगमागमसारं जनन मरण भय शोकविदूरं सकलशास्त्र